హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ 24 అవర్స్ ప్రైసెస్తో పోలిస్తే టాప్ 5 కాయిన్స్ అన్నీ నెగటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. అలాగే ప్రస్తుతం fear and greed index score 28గా చూపిస్తోంది. నిన్నటితో పోలిస్తే క్రిప్టో మార్కెట్ ఈ రోజు కొంచెం అప్వర్డ్ ట్రెండ్లోకి వెళ్ళింది. కాకపోతే గత కొన్ని రోజులుగా మార్కెట్ స్థిరంగానే ఉంది. కానీ ఓవరాల్ మార్కెట్ మాత్రం ఇంకా ఫియర్ జోన్ నుంచి బయటికి రాలేదు. ఇక ఈ రోజున్న ముఖ్య వివరాల్లోకెళితే, క్రిప్టో వరల్డ్లో ఒక మైండ్ బ్లోయింగ్ న్యూస్ బయటికొచ్చింది. రష్యా ఉక్రెయిన్ వార్ మధ్యలో ఉన్న ఒక భారీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో యుఎస్ గవర్నమెంట్ ఇప్పుడు క్రిప్టో మైనింగ్ చెయ్యాలని ప్లాన్ చేస్తోందట. దీని వెనక ఉన్న అసలు స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. విషయమేంటంటే, యూరప్లోనే అతిపెద్దదైన జాపరిడ్జియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ప్రస్తుతం రష్యా కంట్రోల్లో ఉంది. అయితే ఇప్పుడు జరుగుతున్న పీస్ నెగోసియేషన్స్లో భాగంగా ఈ ప్లాంట్లో తమకొచ్చే స్టేక్ని బిట్కాయిన్ మైనింగ్ లేదా ఇతర క్రిప్టో ఆపరేషన్స్ కోసం వాడాలని యుఎస్ భావిస్తున్నట్లు రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్ రీసెంట్గా కామెంట్ చేయడం విశేషం. దీనిపై ఇంకా క్లారిటీ రాలేదు. కానీ అనేక ఇంటర్నేషనల్ రిపోర్ట్స్ ప్రకారం ఈ ప్లాంట్ని యుఎస్, రష్యా మరియు ఉక్రెయిన్ కలిసి జాయింట్ ఆపరేట్ చేసే ఛాన్స్ ఉందట. క్రిప్టో మైనింగ్కి కావాల్సిన భారీ ఎలక్ట్రిసిటీ ఈ న్యూక్లియర్ ప్లాంట్ నుండి ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఈ ప్రపోజల్ తెరపైకొచ్చింది. ఒకవేళ ఇది జరిగితే గవర్నమెంట్ లెవెల్ బిట్కాయిన్ మైనింగ్కి ఇదొక బిగ్ స్టెప్ అవుతుందని క్రిప్టో ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఫైనల్గా వార్ జోన్లో క్రిప్టో మైనింగ్ వినడానికే క్రేజీగా ఉంది కదా. ప్రెసిడెంట్ ట్రంప్ ఈ డీల్ని ఫైనల్ చేస్తారో లేదో చూడాలి. తర్వాత మరో ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, Ripple CTO David Schwartz crypto wallet updates విషయంలో కంపెనీలకు మరియు యూజర్స్కు ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చారు. సాధారణంగా వాలెట్ కంపెనీలు తరచూ సాఫ్ట్వేర్ అప్డేట్స్ రిలీజ్ చేస్తుంటాయి. కానీ అప్డేట్స్ని గుడ్డిగా హడావిడిగా ఇన్స్టాల్ చేయొద్దని డేవిడ్ ష్వార్ట్స్ అంటున్నారు. ఇలా రష్ చేయడం వల్ల మనం సెక్యూరిటీ చెక్స్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. దీనివల్ల ఫిషింగ్ అటాక్స్ జరిగే ప్రమాదముందని ఆయన హెచ్చరించారు. ఆయన చెప్పిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, అప్డేట్స్ అనేవి ఎప్పుడూ యూజర్ కంట్రోల్లో ఉండాలి. అలాగే యూజర్స్కి ఫ్రీ టైం ఉన్నప్పుడు ఆ అప్డేట్ జెన్యూనా కాదా అని రీసెర్చ్ చేసి ఇన్స్టాల్ చేసుకునే ఆప్షన్ ఇవ్వాలి. ఫైనల్గా ఏవైనా క్రిటికల్ సెక్యూరిటీ ఫిక్సెస్ ఉంటే తప్ప అప్డేట్స్ని మ్యాండేటరీ చెయ్యకూడదని వ్యాలెట్ కంపెనీలకు గట్టిగా సూచించారు. సో మీ వ్యాలెట్లో ఎప్పుడైనా అప్డేట్ అవైలబుల్ అని రాగానే కంగారు పడకండి. అది అఫీషియల్ సోర్స్ నుండే వచ్చిందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకోండి. తర్వాత ఇక క్రిప్టో బ్యాంకింగ్ సెక్టార్లో కంప్లయన్స్ ఎంత ముఖ్యమో చెప్పే ఒక స్ట్రాంగ్ న్యూస్ వచ్చింది. US banking giant JP Morgan రెండు స్టేబుల్ కాయిన్ స్టార్టప్స్ యొక్క అకౌంట్స్ని సడన్గా ఫ్రీజ్ చేసింది. ఇక దీనికి రీజన్ చూస్తే, నివేదికల ప్రకారం బ్లైండ్ పే మరియు కొంటిగో అనే రెండు స్టార్టప్స్ లాటిన్ అమెరికాలోని హై రిస్క్ కంట్రీస్, ముఖ్యంగా వెనిజువేలాలో ఆపరేట్ చేస్తున్నాయి. అంతేకాకుండా ఇందులో ఒక కంపెనీ ప్రాపర్ కేవైసీ లేకుండానే ట్రాన్సాక్షన్స్ని అనుమతించింది. బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం ఇది చాలా పెద్ద కంప్లయన్స్ రిస్క్. ముఖ్యంగా జులై 2025లో వచ్చిన జీనియస్ యాక్ట్ తర్వాత బ్యాంకులు కంప్లయన్స్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. అయితే జేపీ మార్గన్ ఈ ఇష్యూపై క్లియర్గా ఏం చెప్పిందంటే, కేవలం రెగ్యులేటరీ రూల్స్ పాటించనందుకే చేశాం తప్ప మేము క్రిప్టోకి వ్యతిరేకం కాదు అని స్పష్టం చేసింది. దీన్ని బట్టి క్రిప్టో ప్రాజెక్ట్స్కి రెగ్యులేటరీ కంప్లయన్స్ మరియు కేవైసీ ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవచ్చు.
ఇక క్రిప్టో వరల్డ్లో ఈ రోజు మనకు ఒక ఇంట్రెస్టింగ్ మరియు proud moment. Global crypto exchange అయిన కాయిన్ బేస్ సీఈఓ బ్రయన్ ఆర్మ్స్ట్రాంగ్ మన హైదరాబాద్ పోలీస్ని చూసి గ్రేట్ జాబ్ అని అప్రిషియేట్ చేశారు. అసలు మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా కాయిన్ బేస్లో $400 million security breach జరిగింది. హ్యాకర్లు కాయిన్ బేస్ ఎంప్లాయీస్కు లంచమిచ్చి కస్టమర్ల డేటాను దొంగిలించారు. ఇప్పుడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ఒక ఎక్స్ కస్టమర్ సర్వీస్ ఏజెంట్ని మన హైదరాబాద్ పోలీసులు రీసెంట్గా అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ గురించి మాట్లాడుతూ సీఈఓ బ్రయన్ ఆర్మ్స్ట్రాంగ్, తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, హైదరాబాద్ పోలీసుల వల్లే ఈ అరెస్ట్ సాధ్యమైంది అని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. హ్యాకర్లు $20 మిలియన్ ర్యాన్సమ్ అడిగినా కూడా కాయిన్ బేస్ అస్సలు తగ్గకుండా లీగల్ యాక్షన్ తీసుకుంది. మొత్తానికి ఇంటర్నేషనల్ క్రిప్టో క్రైమ్స్ని ఛేదించడంలో మన పోలీసులు ఎంత యాక్టివ్గా ఉన్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
చివరిగా ఈరోజు క్వశ్చన్ ఆఫ్ the day సెగ్మెంట్లో, క్రిప్టో మార్కెట్లో రోజుకో కొత్త ప్రాజెక్ట్ లాంచ్ అవుతుంది. కానీ కొన్ని మాత్రమే మన ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈరోజు మనం అలాంటి ఒక ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ఆస్టర్. దీని వెనుక సాక్షాత్తు బైనాన్స్ ఫౌండర్ సీజీ సపోర్ట్ ఉంది. అలాగే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ పార్ట్నర్స్ కూడా ఉన్నారు. అంతేకాదు, వీళ్ల ఫ్యూచర్ రోడ్ మ్యాప్ చూస్తే మైండ్ బ్లోయింగ్గా ఉంది. కానీ ప్రతి కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టే ఇందులో కొన్ని సీరియస్ రిస్క్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా దీని ఎఫ్డివి మరియు టోకెన్ అన్లాక్స్ గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. అసలు ఈ ఆస్టర్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఎవరెవరితో కొలాబరేషన్స్ ఉన్నాయి? ఇప్పుడు ఇందులో ఇన్వెస్ట్ చేయడం కరెక్టేనా? క్లియర్గా పాయింట్ టు పాయింట్ అనలైజ్ చేద్దాం. ముందుగా బేసిక్స్ చూద్దాం. ఆస్టర్ అనేది ఒక డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్. సింపుల్గా చెప్పాలంటే ఇది బైనాన్స్ లాంటి సిఈఎక్స్ ఫీచర్స్ని, డీఫై సెక్యూరిటీ సర్వీసెస్ని రెండింటినీ కలిపి మనకు ఒకే ప్లాట్ఫామ్లో అందిస్తుంది. అలాగే ఇందులో మీ ఫండ్స్ మీ సెల్ఫ్ కస్టడీలోనే ఉంటాయి. ఇది 2024 చివర్లో ఆస్థరిస్ మరియు ఏపీఎక్స్ ఫైనాన్స్ అనే రెండు ప్రోటోకాల్స్ మర్జ్ అవ్వడం వల్ల ఏర్పడింది. ఇక దీని సీఈఓ లెనర్డ్ గతంలో బైనాన్స్లో చాలా ఏళ్లు పనిచేశారు. అలాగే ఇందులో కేవలం క్రిప్టో మాత్రమే కాదు, స్టాక్స్ మరియు ఫ్యూచర్లో ఫోరెక్స్ ట్రేడింగ్ని కూడా అందుబాటులోకి తేనున్నారు. ఇక ఆస్టర్కి రీసెంట్ టైంలో ఇంత హైప్ రావడానికి మెయిన్ రీజన్ దీని ట్రేడ్ అండ్ ఎర్న్ మోడల్. దీన్నే మనం క్యాపిటల్ ఎఫిషియన్సీ కూడా అంటాం. సాధారణంగా మనం ట్రేడింగ్ కోసం స్టేబుల్ కాయిన్స్ని వ్యాలెట్లో పెడితే అది ఐడిల్గా పడి ఉంటుంది. ఎందుకంటే దానికి ఎలాంటి రిటర్న్ రాదు కదా. కానీ ఆస్టర్లో మీరు మీ దగ్గర ఉన్న యూఎస్డిఎఫ్ స్టేబుల్ కాయిన్స్ని డిపాజిట్ చేస్తే ఆ అమౌంట్ మీద మీకు 5% ఏపీవై ఈల్డ్ వస్తుంది. అదే సమయంలో ఆ అమౌంట్ని మీరు ట్రేడింగ్ కొల్లాటరల్గా కూడా వాడుకోవచ్చు. దీన్నే వీళ్లు డబుల్ హార్వెస్ట్ అంటున్నారు. అంటే ట్రేడింగ్ ప్రాఫిట్ మరియు ఈల్డ్ రెండూ ఒకేసారి జనరేట్ అవుతాయి. అందుకే ఆస్టర్ని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ డీఫైలో ఒక గేమ్ చేంజర్ అంటున్నారు. అంతేకాకుండా రిస్క్ తీసుకునే వాళ్ల కోసం ఏకంగా 1001x లివరేజ్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. అలాగే కాంపిటీషన్ పరంగా చూస్తే ప్రస్తుతం హైపర్ లిక్విడ్ దాదాపు 70% మార్కెట్ షేర్తో టాప్లో ఉంటే, ఆస్టర్ 19% షేర్తో దాని తర్వాతి స్థానంలో ఉంది. అయితే ఆస్టర్కి ఉన్న main advantage yield bearing collateral. ఈ ఫీచర్ హైపర్ లిక్విడ్లో లేదు. దీనివల్ల యూజర్స్ ట్రేడింగ్ చేస్తూనే ప్యాసివ్ ఇన్కమ్ పొందవచ్చు.
ఆస్టర్ మాత్రం బిఎన్బి చైన్, ఇథీరియం మరియు సొలానా వంటి మల్టిపుల్ చైన్స్ని సపోర్ట్ చేస్తూ ఎవరైనా ఈజీగా వాడుకునేలా డిజైన్ చేశారు. సో గట్టి కాంపిటీషన్ ఉన్న ఆస్టర్కి ఉన్న అడ్వాంటేజెస్ ఆస్టర్కి ఉన్నాయి. అలాగే ఏ క్రిప్టో ప్రాజెక్ట్ సక్సెస్కైనా దాని బ్యాకింగ్ చాలా ముఖ్యం కదా. ఈ విషయంలో ఆస్టర్కి చాలా స్ట్రాంగ్ పార్ట్నర్స్ ఉన్నారు. ముఖ్యంగా బైనాన్స్ ల్యాబ్స్ ద్వారా సాక్షాత్తు సీజీ దీనికి ప్రోడక్ట్ అండ్ టెక్ అడ్వైజర్గా ఉండటంతో ప్రస్తుతానికి వీళ్లకు బైనాన్స్ ఎకోసిస్టమ్ సపోర్ట్ ఫుల్గా లభిస్తోంది. దీనికి తోడు రీసెంట్గా వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్తో పార్ట్నర్షిప్ వల్ల ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ మరియు USD1 stable coin adoption కూడా పెరుగుతోంది. ఇక టెక్నాలజీ పరంగా చూస్తే బ్రెవిస్తో కలిసి జీరో నాలెడ్జ్ కో ప్రాసెసర్ని వాడుతున్నారు. దీనివల్ల ట్రేడింగ్ స్పీడ్తో పాటు ప్రైవసీ కూడా పెరుగుతుంది. ఇవే కాకుండా చైన్ లింక్ మరియు పైత్ నెట్వర్క్ వంటి టాప్ ఒరాకిల్స్ సపోర్ట్ కూడా వీళ్లకు ఉండటం విశేషం. ఆస్టర్ వాళ్ల ఫ్యూచర్ రోడ్ మ్యాప్ని కూడా చాలా అగ్రెసివ్గా ప్లాన్ చేశారు. ముఖ్యంగా 2026లో వీళ్లు సొంతగా ఆస్టర్ లేయర్ 1 చైన్ని లాంచ్ చేయబోతున్నారు. ఇది జీకే ప్రూఫ్స్తో పనిచేసే కస్టమ్ బ్లాక్ చైన్ కాబట్టి ఇది వస్తే గ్యాస్ ఫీజ్ తగ్గి ప్రైవసీ మరియు స్పీడ్ బాగా పెరుగుతాయి. అంతేకాకుండా 2026 Q2లో టోకెన్ హోల్డర్స్ కోసం 7% ఏపీవై ఇచ్చే స్టేకింగ్ ప్రోగ్రామ్ని మరియు గోల్డ్, ఆయిల్, యుఎస్ స్టాక్స్ వంటి రియల్ వరల్డ్ యాసెట్స్ని ట్రేడ్ చేసుకునే సదుపాయాన్ని కూడా ఎక్స్పాండ్ చేస్తున్నారు. వీటన్నింటితో పాటు ట్రేడింగ్ని మరింత ఈజీగా చేయడానికి ఇంటెంట్ బేస్డ్ ఆర్కిటెక్చర్ని డెవలప్ చేస్తున్నారు. దీనివల్ల యూజర్స్కి ఆటోమేటిక్గా బెస్ట్ ప్రైస్ ఎగ్జిక్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు ఆస్టర్ యొక్క ప్రోస్ అండ్ కాన్స్ క్విక్గా చూద్దాం. ముందుగా దీని ప్రోస్ విషయానికొస్తే, ఇందులో ఉన్న ఈల్డ్ బేరింగ్ కొల్లాటరల్ వల్ల మీ ఫండ్స్ మీద ఎక్స్ట్రా ఇన్కమ్ రావడం మెయిన్ అడ్వాంటేజ్. అలాగే బైనాన్స్ అండ్ సీజీ సపోర్ట్ ఉండటం వల్ల ట్రస్ట్ ఫ్యాక్టర్ పెరగడమే కాకుండా స్టాక్స్ అండ్ కమాడిటీస్ని ట్రేడ్ చేసే అవకాశం మరియు మల్టీ చైన్ సపోర్ట్ ఉండటం వల్ల ఎవరైనా ఈజీగా వాడుకోవచ్చు. అయితే మరోపక్క కాన్స్ చూస్తే, దీనికి మార్కెట్ లీడర్ అయిన హైపర్ లిక్విడ్ నుంచి చాలా గట్టి కాంపిటీషన్ ఉంది. పైగా ఇది ఎక్కువగా బైనాన్స్ ఎకోసిస్టమ్ మీదే ఆధారపడి ఉండటం వల్ల సెంట్రలైజేషన్ రిస్క్ కూడా ఉంది. వీటన్నింటికంటే ముఖ్యంగా ఫ్యూచర్లో రాబోయే భారీ టోకెన్ అన్లాక్స్ వల్ల డైల్యూషన్ రిస్క్ పొంచి ఉండటం మరియు మార్కెట్లోకి వచ్చాక దీని ధర ఆల్రెడీ 50% పడిపోవడం కూడా మనం గమనించాల్సిన సీరియస్ విషయాలు. ఫైనల్గా టోకెనామిక్స్ విషయానికొస్తే, దీని అసలు విషయమంతా ఇక్కడే ఉంది. ఎందుకంటే ప్రాజెక్ట్ ఎంత బాగున్నా మనం ఇన్వెస్ట్ చేసే ముందు టోకెనామిక్స్ తప్పకుండా చూడాలి. ఆస్టర్ విషయంలో ఒక పెద్ద రెడ్ ఫ్లాగ్ ఉంది. అదే హై ఎఫ్డివి ఓవర్ హ్యాంగ్. దీని ప్రస్తుత మార్కెట్ క్యాప్ $1.7 బిలియన్ అయితే ఫుల్లీ డైల్యూటెడ్ వాల్యుయేషన్ దాదాపు $5.6 బిలియన్ గా ఉంది. దీని అర్థమేంటంటే దాదాపు 70% టోకెన్స్ ఇంకా లాక్డ్ స్టేట్లోనే ఉన్నాయి. ఫ్యూచర్లో ఇవి అన్లాక్ అయినప్పుడు మార్కెట్లో సప్లై పెరిగి ధర పడిపోయే ఛాన్స్ ఉంది. అయితే ఒక పాజిటివ్ విషయమేంటంటే టీమ్ రీసెంట్గా మేజర్ టోకెన్ అన్లాక్స్ని సమ్మర్ 2026 వరకు వాయిదా వేసింది. సో షార్ట్ టర్మ్లో పర్లేదు, కానీ లాంగ్ టర్మ్కి ఇది రిస్కే.
సో ఫైనల్గా ఆస్టర్ కాయిన్ మీద మా వర్డిక్ట్ ఏంటంటే, ట్రేడర్స్కి ఇది ఐడిల్ ఆసెట్స్ మీద ఈల్డ్ ఇస్తుంది మరియు ప్రైవసీ పరంగా ఎక్సలెంట్ ప్లాట్ఫామ్. కాకపోతే ఇన్వెస్టర్స్కి మాత్రం హై ఎఫ్డివి మరియు 2026 టోకెన్ అన్లాక్స్ రిస్క్ ఉంది. కాబట్టి ఆస్టర్ చైన్ లాంచ్ని దృష్టిలో పెట్టుకుని కేవలం 1 to 2% అలొకేషన్తో జాగ్రత్తగా డాలర్ కాస్ట్ యావరేజింగ్ చేయడం సేఫ్. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదంతా మా పర్సనల్ అనాలిసిస్ మాత్రమే. మేము ఫైనాన్షియల్ అడ్వైజర్లు కాదు. కాబట్టి ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఓన్ రీసెర్చ్ కూడా చేయండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.